పద్దెనిమిదవ ప్రవాస భారతీ దివస్ సదస్సు విజయవంతంగా ముగిసింది. వివిధ దేశాల నుంచి ఎన్ఆర్ఐలు ఈ కన్వెన్షన్ కు హాజరయ్యారు. ముగింపు కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐల సేవలను గుర్తించి అవార్డులను ప్రదానం చేశారు. వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ప్రవాస భారతీయులు అంతర్భాగమని పిలుపునిచ్చారు. ఒడిశాలోని భువనేశ్వర్ వేదికగా ఈ నెల ఎనిమిదిన ప్రారంభమైన ప్రవాసీ భారతీయ దివస్ మూడు రోజుల పాటు సాగింది. ముగింపు కార్యక్రమానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరై ప్రవాస భారతీయులకు ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డులను బహూకరించారు. ఇరవై నాలుగు దేశాల్లో విద్య, వైద్యం, IT, శాస్త్ర సాంకేతిక, సామాజిక, ఆధ్యాత్మిక రంగాల్లో సేవలందించిన ఇరవై ఏడు మందిని సత్కరించారు. అలాగే ట్రినిడాడ్ టొబాగో అధ్యక్షురాలు క్రిస్టిన్ కార్లా కంగాలూకు ప్రవాస భారతీయ సమ్మాన్ అవార్డు అందజేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు డాక్టర్ జైశంకర్, ధర్మేంద్ర ప్రధాన్, జుయల్ ఓరాం, ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు, ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాజీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ దేశ భవిష్యత్తు మార్చే శక్తి ప్రవాస భారతీయుల సొంతమని, ప్రగతికి తోడ్పాటు అందించి మాతృభూమి రుణం తీర్చుకోవాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడులో ప్రవాస భారతీయులు అంతర్భాగమని అన్నారు.
Ladies and gentlemen, our nation today is marching towards Viksit Bharat, a developed India by the year two thousand forty-seven, when we will celebrate hundred years of our independence. This vision is not just a government initiative, it is a national mission that requires proactive and enthusiastic participation of every Indian, including those living abroad.
ఈ కన్వెన్షన్లో గురువారం ప్రధాని మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రవాసీ భారతీయ ఎక్స్ప్రెస్ రైలును వర్చువల్ గా ప్రారంభించారు. ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడుతూ భారత అభివృద్ధికి ఎన్ఆర్ఐలు అమూల్యమైన సహకారం అందిస్తున్నారని ప్రశంసించారు.
साथियों, भारत के लोकल को ग्लोबल बनाने में भी आपका बहुत बड़ा रोल है। आप made in India food packet, made in India कपड़े, ऐसा कोई न कोई सामान जरूर खरीदें। अगर आपके देश में कुछ चीजें नहीं मिल रही हैं तो ऑनलाइन ऑर्डर करें। मेड इन इंडिया प्रोडक्ट को अपने किचन में, अपने ड्राइंग रूम में, अपने गिफ्ट में शामिल करें। ये विकसित भारत के निर्माण में आप सभी के तरफ से बहुत बड़ा कंट्रीब्यूशन होगा।
మూడు రోజుల పాటు జరిగిన ప్రవాసీ భారతీయ దివస్ సదస్సుకు మొత్తం డెబ్బై ఐదు దేశాల నుంచి ఆరు వేల మంది హాజరయ్యారు. ఈ కన్వెన్షన్లో ఎన్ఆర్ఐలకు సంబంధించిన అంశాలు, పెట్టుబడులకు అవకాశాలు, భారత వృద్ధికి వారి కృషిని గుర్తించడం, భాగస్వామ్యం వంటి అంశాలు చర్చించారు. కన్వెన్షన్ కు వచ్చిన ఎన్ఆర్ఐల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది ఒడిశా ప్రభుత్వం. అలాగే వేదిక వద్ద స్టాళ్లను ఏర్పాటు చేసి కళాకృతులను ప్రదర్శించారు. ప్రత్యేక వంటకాలను వడ్డించారు. వివిధ దేశాల నుంచి సదస్సుకు వచ్చిన అతిథులు రాష్ట్రంలో ఇరవై ఒక్క పర్యాటక స్థలాలు తిలకించారు. ఒడిశా పర్యటన తమకు మధుర స్మృతులు మిగిల్చిందని వారు పేర్కొన్నారు. ప్రతి రెండేళ్లకు ఒకసారి ప్రవాస భారతీయ దివస్ సదస్సు నిర్వహిస్తోంది కేంద్ర ప్రభుత్వం. మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా తిరిగి స్వదేశానికి వచ్చిన జనవరి తొమ్మిదిన పురస్కరించుకుని దీన్ని నిర్వహిస్తోంది ప్రభుత్వం. ఈసారి వికసిత్ భారత్ కోసం ప్రవాసీ భారతీయుల సహకారం పేరుతో దీన్ని నిర్వహించింది. Bureau report, Doordarshan news.